మాత్రమే గౌరవ ముఖ్యమంత్రి గారికి మొదలు పెట్టుకుంటూ ఉన్నారు వీరందరి న్యాయమైన కోరికే స్కేల్ అనేది చాలా సులభతరమైనటువంటి అంశము ఎందుకంటే నేను కూడా ఒక యూనియన్ లీడర్గా అనేక పిఆర్సీలను కూడా చూసినటువంటి వ్యక్తిగా ఎటువంటి న్యాయపరమైన సాంకేతిక పరమైన చిక్కులు లేకుండా వీరందరికీ కూడా గౌరవ ప్రభుత్వం లేదా ముఖ్యమంత్రి గారు పే స్కేల్ ఇవ్వవచ్చును ఏ విధంగా ఇవ్వవచ్చుననే అంశాన్ని కూడా నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని లేదా క్యాబినెట్ సబ్ కమిటీని కలిసినప్పుడు వారికి సవవిరంగా వివరిస్తాను ఇంకా ప్రభుత్వం దయతలిస్తే ఒక గొప్ప నిర్ణయం కూడా తీసుకునే అవకాశం ఉంది ఎందుకంటే ఇరవై ఇరవై రెండు సంవత్సరాలుగా కొంతమంది పది పదిహేను సంవత్సరాలుగా ఈ విద్యారంగాన్ని విద్యా వ్యవస్థనే నమ్ముకొని పనిచేస్తున్నారు కాబట్టి ఒక యాక్ట్ తీసుకురావచ్చు అసెంబ్లీలో గౌరవ ముఖ్యమంత్రి గారు లేదా ప్రభుత్వం వీళ్ళందరినీ కూడా మేము ప్రభుత్వంలో విలీనం చేసుకుంటున్నామని ఒక చట్టాన్ని కూడా తీసుకురావచ్చు అదృష్టం కొద్దీ వీళ్ళందరూ ఈ ఇరవై మూడు రోజులుగా చేస్తున్నటువంటి సమ్మెకు అన్ని రాజకీయ పార్టీలు కూడా మద్దతు ఇవ్వడం శుభ ఎందుకంటే ఒక యాక్ట్ కోసం అసెంబ్లీలో తీర్మానం ప్రవేశపెట్టినప్పుడు డెఫినెట్గా ప్రతిపక్షాలు కూడా సపోర్ట్ చేయాల్సినటువంటి మెజార్టీ ఉన్నప్పటికీ ఈజీగా అవుతుంది చర్చ లేకుండా మరి ఆ అవకాశం ఇవాళ ఎస్ఎస్సీ ఉద్యోగుల పట్ల అందరూ కూడా సానుభూతితో ఉన్నారు అది కూడా చేయవచ్చు మెర్జర్ చేయడం వల్ల ఉపయోగాలు ఒక ప్రభుత్వ ఉద్యోగిగా వారు నిశ్చితంగా ఉండడంతో పాటు పిఎఫ్ సౌకర్యము ఆరోగ్య కార్డులు ఇలాంటివన్నీ కూడా మెరుగైనటువంటి వారికి రావడం జరుగుతుంది ఇవాళ ఒక చర్చ తీసుకొస్తా ఉన్నారు ఉన్న పొలంగా పద్దెనిమిది వేల ఆరు వందల పద్నాలుగు ఏమో అనుకుంటా ఐమ్ రైట్ ఆర్ రాంగ్ వీరందరికీ కనుక వేతనాలు బడ్జెట్ ఎక్కడుంది అని మరి వీళ్ళు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చేరినప్పుడు ఇరవై వేల కోట్ల రూపాయల బడ్జెటే ఇవాళ తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ రేపు ఇరవై ఐదు ఇరవై ఆరు ఫినాన్షియల్ ఇయర్కి సంబంధించి ఆల్మోస్ట్ త్రీ పాయింట్ సెవెన్ క్రోర్స్ ల్యాక్స్ క్రోర్స్కు చేరుకుంటుంది అంటే జీవన ప్రమాణ స్థాయి పెరిగిన కొద్దీ ఆదాయం కూడా పెరుగుతూ ఉంది కాబట్టి దాని ఖర్చుగా కాకుండా వీళ్ళందరూ కూడా విద్యారంగం కోసమే పనిచేస్తున్నారు కాబట్టి దాన్ని ఖర్చుగా కాకుండా పెట్టుబడిగా భావించాల్సిందిగా కూడా నేను నాకు అవకాశం ఉన్నప్పుడు లేదా అవకాశం తీసుకొని గౌరవ ముఖ్యమంత్రి గారికి మంత్రివర్యులకు ఇప్పటికే చాలాసార్లు నేను ఈ ప్రపోజల్స్ పెట్టాను కానీ క్యాబినెట్ సబ్ కమిటీ అనేది గల ఏర్పాటు చేయబడ్డది గౌరవ బట్టి విక్రమార్క గారి ఆధ్వర్యంలో నేను వారిని కూడా కలిసి డెఫినెట్గా ఈ ప్రపోజల్స్ వారు ముందు ఉంచుతానని ఎస్ఎస్ఏ ఉద్యోగులందరికీ కూడా నేను హామీ ఇస్తా ఉన్నాను థ్యాంక్ యూ